Hi viewers, Niharika, Harihara Krishna, Haasan వీళ్ళ ముగ్గురు కలిసి ఈ నవీన్ హత్యకు ముందు కానీ హత్య జరిగిన తర్వాత కానీ ఓ నాయన మామూలు స్కెచ్ కాదు అసలు వీళ్ళదైతే. ఇప్పుడు లేటెస్ట్ బయటపడింది ఏంటి, వీళ్ళ స్కెచ్లో ఇంకో వ్యక్తి కీలకంగా ఉన్నాడు. అతనే నీహారిక యొక్క బావ లాయర్ భూపాల్ రెడ్డి సమ్మేదో లాయర్. ఆయన గైడెన్స్ మేరకే ఈ Harihara Krishna వెళ్ళి లొంగిపోయాడు. ఆయన గైడెన్స్ కనుక లేకపోతే Harihara Krishna లొంగిపోయాడు కదా, అబ్స్కండ్ అయ్యేవాడు. అలా అబ్స్కండ్ కనుక అయినట్టయితే నవీన్ డెడ్ బాడీ కూడా దొరికేది కాదు. ఒకవేళ దొరికిన పాపం ఎటువంటి పరిస్థితులు దొరికేది ఏంటో కూడా ఊహించలేం మనం. ఎందుకంటే పాపం నవీన్ వాళ్ళ నాన్న చెప్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చింది నాకైతే. బాడీ ఎంత కుళ్ళిపోయి ఉంది, చేతి మీద అమ్మ అనే పేరుందయ్యా, అది మా నవీన్ అప్పుడు తెలిసిందయ్యా మాకని. చేతి మీద నమ్మని పచ్చబొట్టు ఉంది అండ్ దగ్గరుండి హరిహర కృష్ణని చూపించున్నాడు. సో ఇవన్నీ బేరీజ్ వేసుకొని మా పిల్లడు అనుకున్నామయ్యా అన్నాడు. ఈ హరిహరకృష్ణ యొక్క ప్లాన్ ఏంటి, గంజాయి కోసం అతను వెళ్ళాడు. సో అప్పుడు ఏదో గొడవ జరిగింది, అతను ఎవరో చంపేశారు, బాడీలో పార్ట్స్ రకం మిస్ చేశారు అన్నది వీళ్ళు హైలైట్ చేయాలి. ఆల్రెడీ హైలైట్ చేశారు. బట్ గంజాయి బ్యాచ్గా చేసినంత వీళ్ళని ఇప్పుడు తెలిసింది. బట్ ముందు అనుకున్నది ఏంటి, అబ్స్కాండ్ అయిపోతే అన్ఐడెంటిఫైడ్ బాడీ అన్నట్టుగా చివరికి నవీన్ అని తేలితే గంజాయి బ్యాచ్ చంపారని అనుకుంటారని అనుకున్నాడు. అది ఫస్ట్ స్కెచ్. దాని ప్రకారమే అసలు ఆ బాడీలో పార్ట్స్ తీసడం కావచ్చు, వేరే చోట పెడతాం కావచ్చు, ఆ తర్వాత హసన చదవటం కావచ్చు, నీహారిక చదవటం కావచ్చు, ఊరెళ్ళి మళ్ళీ వాళ్ళ నాన్న చదవటం కావచ్చు, మళ్ళీ ఆ తర్వాత కోదాడ వచ్చి ఆడ బండి పెట్టేసి మరలా అక్కడి నుంచి వచ్చేసి ఖమ్మము, తర్వాత విజయవాడ, వైజాగ్ ఇవన్నీ వెళ్ళటం, మరలా తిరిగి రావటం ఏదో చేస్తున్నాడు. చివరికి ఎలా దొరికాడు ఏంటి అంటే ఇక్కడ నీహారిక స్కెచ్ అర్థమవుతా ఉంది. 17వ తారీఖున ఈ నవీన్ని చంపాడు Harihara Krishna. 18 ఎర్లీ మార్నింగ్ వచ్చేసి నీహారికని గెలిచాడు. ఆ తర్వాత వరంగల్ వెళ్ళాడు. అగైన్ మరలా 20వ తారీఖు వచ్చి ఈ నీహారికని తీసుకొని నవీన్ చంపిన చోటుకు వెళ్ళి అక్కడ నవీన్ ఎలా చంపిందో మొత్తం చూపించి, ఆ తర్వాత ఏదో యుద్ధం గెలిచిన ఇదిలో నవీను నీహారిక కలిసి, సారీ హరి అండ్ నీహారిక కలిసి చక్కగా బిర్యానీ ఏదో తినేసి అగైన్ అక్కడి నుంచి మళ్ళీ అబ్స్కండ్ అయిపోయాడు. అంటే ఇంకెవరు పట్టుకోరు అన్నట్టుగా. చివరికి ఫోన్ డేటాలు కావచ్చు, వీళ్ళ ఫ్రెండ్స్ ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ చేస్తున్న మూమెంట్లో మొత్తం Harihara Krishna దగ్గర అది వెళ్తా ఉంది, వీడితోనే ఉన్నాడు చివర, వీడితోనే ఉన్నాడు చివర అని చెప్పేసి. Harihara Krishna వాళ్ళ అమ్మ నాన్న చెప్పింది, నవీన్ వాళ్ళ అమ్మ నాన్నకి నాతోనే ఉన్నాడు చివర, బట్ తర్వాత ఏదో పని ఉంది వెళ్ళిపోయినాడు, నేను ఇంటికి వచ్చేసి అన్నాడు. సో మిస్సింగ్ కంప్లైంట్ ఏదో హైదరాబాద్ రండి హైదరాబాద్ రండి అని చెప్పేసి పిలిపించి ఇక్కడ అబ్స్కండ్ అయిపోయాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని. సో టాపిక్ మెయిన్ వచ్చినట్టు ఇక్కడ ఒకే ఒకటి, నీహారిక మొత్తం ఇక్కడ రెడీ చేసి పెట్టింది స్కెచ్ అంత. ఏంటి, నవీన్ చంపటానికి ముందే నీహారికకి చెప్పాడు, నేను నవీన్ చంపుతా, నవీన్ నీకు ఫోన్లు చేస్తున్నాడు, మెసేజ్ పెడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు కదా, మీరిద్దరు గతంలో రిలేషన్లో ఉన్నారు, బట్ ఇప్పుడు లేరు, ఇప్పుడు మనిద్దరం ఉన్నాం రిలేషన్లో, ఇప్పుడు నవీన్ ఎందుకు ఎంటర్ అవుతున్నాడు? నేను చెప్పాను వద్దు అని, బట్ నమ్మటం మరలా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు ఈ పిల్ల చెప్తే, ఈ పిల్ల బాధ చూడలేక ఆ భగ్న ప్రేమికుడు, అమర ప్రేమికుడు ఈ పిల్ల కదా చేద్దామని చెప్పేసి ఫ్లోలో ఏమన్నాడు, నేను నవీన్ చంపేస్తా, ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం. ఏ నవీన్ చంపేదంటే ఏ జోక్ చేస్తా అతను అన్నాడట. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ హరి రూమ్కి నీహారికని పట్టకెళ్ళి అప్పటికే నవీన్ చంపడం కోసం కత్తి గ్లౌజులు వచ్చేసి ఫింగర్ ప్రింట్లు పడకుండా కత్తి వచ్చేసి నరకటానికి పదునైనవి తీసి పెట్టుకున్నాడు. అవి మచ్చు మీద ఉంటే తీసి కూడా ఈ పిల్లకు చూపించాడు. అప్పుడు కూడా ఏంటి, నవీన్ చంపడం కోసం మొత్తం స్కెచ్ రెడీ చేసి ఇదే దానికోసం అంటే అప్పుడు కూడా పాపం ఈ నంగనాచి తుంగబర్ర నమ్మలేదట. మనకు చెప్తుంది జోక్ అనుకుందట. అంటే నవీన్ చంపడం కోసం Harihara Krishna వేస్తున్న స్కెచ్ ప్లాన్ మొత్తం ఈ అమ్మాయికి తెలుసు. మేబీ ఈ పిల్ల అదంతా కూడా రెడీ చేసి ఉండొచ్చు ప్లాన్ అంతా కూడా. ఇక నవీన్ చంపిన తర్వాత అప్పుడు నాకు చెప్పి నేను లొంగిపోమన్నాను, బట్ లొంగిపోలేదు. బట్ ఆ తర్వాత లొంగిపోవటానికి వచ్చిన రోజు వచ్చేసి మళ్ళా ఈ నవీన్ బాడీ పార్ట్స్ని హసంతో కలిగి తీసుకొచ్చి ఒక చోట పెట్టి కాల్ చేశారు. అప్పుడు మా ఇంటికి వచ్చినారు, మా ఇంట్లో అప్పుడు మా అమ్మ మా నాన్న లేరు. అప్పుడు నేను మా బావని పిలిపించాను లాయరు. అప్పుడు అతను చెప్పున్నాడు వెళ్ళి లొంగిపోమ్ముని అంటుంది. మీరు బాగా గమనించినట్టయితే Harihara Krishna హత్యకు ముందు స్కెచ్ రెడీ చేస్తే హత్య తర్వాత స్కెచ్ మొత్తం కూడా ఈ అమ్మాయి నీహారిక అదే. ఈ అమ్మాయి నీహారిక కూడా మళ్ళీ అలా వాళ్ళ బావ హెల్ప్ తీసుకుంది. ఫస్ట్ సాక్ష్యాలను తారుమారు చేయటం, సాక్ష్యాలు అసలు ఏవీ లేకుండా ఎరేజ్ చేయటం, ఫోన్లో డేటాలు, మెసేజ్లు, కాల్ డేటా మొత్తం అక్కడ వచ్చేసి బాడీ పార్ట్స్ మొత్తం కూడా తగలబెడతాం. సో సాక్ష్యాలు అక్కడ లేకుండా చేయటం, ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా ఎరేజ్ చేయటం. ఆ తర్వాత పోలీసులు మరలా రాకపోతే ఇంకా ఎవరి దారి వాళ్ళదే. బట్ పోలీసులు మరలా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు కదా, ఇక దానికి దొరికిపోతాం అనిపించేసి వీళ్ళ బావ ఇక్కడ గైడ్ చేశాడు. ఏమని, అరే నువ్వు వెళ్ళి లొంగిపోరా, హత్య చేసింది నువ్వే అని చెప్పు. అరే హసను, అమ్మాయి నీహారిక, మీరంతా కూడా ఒకటే చెప్పండి, హరి హత్య చేశాడు, ఆ తర్వాత మా ఇంటికి వచ్చాడు, ఆ తర్వాత నీహారికని కలిశాడు, వరంగల్ వెళ్ళాడు, ఇక అంతే. చివరి రోజు వచ్చేసి బాడీ పార్ట్స్ తగలబెట్టాడు, ఇప్పుడు లొంగిపోయాడు, ఇది మీరు చెప్పండి రా అన్నారు. ముగ్గురు అదే చెప్పున్నారు. కానీ సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్న మూమెంట్లో బాడీ పార్ట్స్ని తీసుకొచ్చింది ఎవరు? ఈ హసను. అది హరిహర ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాడు. అప్పుడు సీన్ అర్థమైపోయింది. అండ్ వీళ్ళకి ఏ సంబంధం అని చెప్పేసి వదిలిపెట్టి వాళ్ళ సంబంధించిన డేటా మొత్తం కూడా బయటికి లాగేస్తున్నారు. అప్పుడు టెక్నికల్గా వాళ్ళు ఫోన్లు మాట్లాడుకున్నది, మెసేజ్ చేసుకుని మొత్తం కూడా పోలీసుల ముందు ఉంది. అవన్నీ దగ్గర పెట్టుకుని ఒకసారి రండిరా బాబు అని చెప్పేసి ముగ్గురిని కూర్చోబెట్టి అప్పుడు విచారణ చేస్తే అప్పుడు అన్ని విషయాలు బయటకు వచ్చాయి. అప్పుడు పోలీస్ కస్టడీ ఉన్నటువంటి హరిహరని పక్కన పెట్టి వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని జడ్జి ముందు ప్రవేశపెడితే వాళ్ళని రిమాండ్ విధించున్నారు. ఈ అమ్మాయి చెంచల్ కూడా జైలు, ఈ పిల్లోడు వచ్చేసి హాసన్ వచ్చేసేమో చర్లపల్లి జైలు. ఇప్పుడు పోలీస్ కస్టడీ అయిపోయింది. పోలీస్ కస్టడీ అయిపోయిన మూమెంట్లో ఇతనుని కోర్టు ముందు జడ్జి ముందు ప్రవేశపెడితే మరల చర్లపల్లి జైలుకి పంపారు హరిహరని. త్వరలో నీహారికని ఈ హసన్ని మరల వీళ్ళు పోలీస్ కస్టడీకి తీసుకుంటారు. ఇక ఇక్కడ మెయిన్ ఏంటంటే వీడు Harihara Krishna పోలీసుల ముందు లొంగిపోయి వాడు ఏం మాట్లాడాడు, నా అంతటి నేను లొంగిపోయా, మీరు నన్ను వెతికి పట్టుకోవాలా, నా అంతటి నేను వచ్చి లొంగిపోయాను కాబట్టి నాకు శిక్ష తక్కువ పడుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, మీరు ఛార్జ్షీట్ ఇవన్నీ రెడీ చేసి కోర్టుకి సబ్మిట్ చేసే లోపు కావచ్చు, సబ్మిట్ చేసిన తర్వాత కావచ్చు, I'm sure నేను బెయిల్ మీద బయటకు వస్తా. ఆ తర్వాత కోర్టులో విచారణ జరుగుతూ ఉంది కదా, కేసు ఫైనల్ అయింది కదా, సో తీర్పిస్తారు కదా, ఎప్పటికో తీర్పు వచ్చింది. అప్పటికి ఆ తీర్పుకు సంబంధించి చూసుకుంటూ ఉన్నట్టయితే నాకు తక్కువ శిక్ష పడింది, యావజ్జీవ శిక్ష అయితే పడదు అంటూ పోలీసులు కూడా కొత్త కొత్త పాఠాలు చెప్పాడు. ఎలా అంటే వీడికి నీహారిక వల్ల బావ చెప్పాడు ఈ లెసన్స్ అన్నీ కూడా. అంటే Harihara Krishna లొంగిపోనని చెప్పేసి కాన్ఫిడెంట్గా చెప్పినట్టున్నాడు. అప్పుడు ఎక్కడ నీహారిక మెడకు చుట్టుకునిద్దని చెప్పేసి వాళ్ళ బావకు భయం వేసి ఈ హరికి ఈ వేలో చెప్పున్నాడు, ధైర్యం నూరిపోసాడు, నేను ఉన్నాను నువ్వు వెళ్ళరా బాబు అన్నట్టు. వాడు వచ్చి అదే చెప్పున్నాడు. బట్ ఇప్పుడు తెలిసింది ఏంటిది, నీహారికి ఈరోజు అంగీకార పత్రం పోలీసులకి ఇచ్చింది మొత్తం కూడా. ఏమని, లొంగిపోయే రోజు మా బావగారిని పిలిపించి మొత్తం మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు వచ్చి లొంగిపోయాడు, హత్యకు నాకేం సంబంధం లేదు, బట్ అందుకు చెప్తూ నేను జోక్ అనుకున్నాను, చంపితే నా దగ్గరకు వచ్చాడు, డబ్బులు ఇచ్చున్నాడు, మళ్ళీ ఊరు వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు, నాకు డెడ్ బాడీ అవన్నీ కూడా ఆ ఏరియా మొత్తం చూపించున్నాడు. ఆ తర్వాత మళ్ళీ బాడీ పార్ట్స్ తగలబెట్టేసి చివరి లొంగిపోయే రోజు నా దగ్గరికి వస్తే మా ఇంట్లో కాసేపు ఉన్న రోజు మా పేరెంట్స్ లేరు, ఆ తర్వాత మా బావని పిలిచాను, సో మా బావ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాడు, అప్పుడు వచ్చి లొంగిపోయాడు. ఇది ఆ పిల్ల చెప్పింది. సో మొత్తం మీరు రౌండ్ చేసుకుని ఒకసారి మరలా హత్యకు ముందు నీహారిక అండ్ హరిగల పాత్ర కనిపిస్తూ ఉంటే, హత్య తర్వాత ఆల్మోస్ట్ ఎక్కువగా నీహారిక వెనుకున్నటువంటి వాళ్ళ లాయర్ బావ బ్రెయినే కనిపిస్తూ ఉంది. ఏ లాయర్ అయినా వాళ్ళ క్లయింట్ తప్పు చేసినా సరే కాపాడుకోవాలనే చూస్తాడు. డాక్టర్ ఎలాగైతే ప్రాణాన్ని బ్రతికిద్దామని చూస్తాడో, లాయర్ కూడా అవతల తప్పు చేసినా తప్పు చేయకపోయినా వాళ్ళ క్లయింట్ని కాపాడుకోవాలని చూస్తాడు. సో ఇక్కడ కూడా అలా ఆయన ఇదే చేస్తూ ఉన్నాడు. బట్ ఇంత దారుణమైన హత్య చేసిన తర్వాత పోలీసులకు చెప్పకుండా ఈ రకంగా మేనేజ్ చేద్దాం అని అనుకున్నారు చూస్తారు, అది మాత్రం అది పెద్ద తప్పు. ఈ విషయంలో నీహారిక బావకి అండ్ లాయర్కి మరి పోలీసులు ఎటువంటి వేలో అప్రోచ్ కాబోతున్నారు, అండ్ ఆయన వచ్చేసి ఏం చెప్పబోతూ ఉన్నాడు, ఆయన కూడా వన్ ఆఫ్ the witness కింద తీసుకుంటారా లేదా, అండ్ కేసు వచ్చేసి హరిహర అతనే వాదిస్తాడా, అంటే ఇప్పుడు నీహారిక హసన్ సంగతి అసలు ఏంటి, పోలీస్ కస్టడీ తీసుకుంటారు వాళ్ళు ఇంక అసలు ఏం చెప్తారు, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. బట్ నేను మరలా మరలా చెప్తున్నా, ఎక్కువగా ఇక్కడైతే నాకు కనిపిస్తున్నది హత్యకు ముందు నీహారికకి తెలుసు, హత్య జరిగిన తర్వాత నీహారికకి తెలుసు, లొంగిపోయే ముందు నీహారికకి తెలుసు, అంతా కూడా నీహారిక చుట్టూనే తిరుగుతా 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 ఉంది. అంటే ఇక్కడ మెయిన్ వచ్చేసి నీహారికనే. బట్ ఆ అమ్మాయిని A3గా ఉంచారు, A2గా హసన్ ఉన్నాడు, A1గా Harihara Krishna ఉన్నాడు. సో పోలీస్ కస్టడీకి తీసుకున్న తర్వాత ఈ హసన్ కానీ నీహారిక కానీ వాళ్ళు చెప్పేదాని మీద బేస్ అయ్యే A1 ఎవరు, A2 ఎవరు, A3 ఎవరు తేలుతుంది, అండ్ ఏ రకమైన పనిష్మెంట్స్ ఉంటాయి, అండ్ వీళ్ళు విట్నెస్సా లేదంటే వీళ్ళు అక్యూజ్డా, లైక్ అవన్నీ కూడా తేలాల్సి ఉంది.